దీర్ఘం padalu, గుణింతాక్షర సరళ పదాలు. సుధీర్, చదువుతావా?
సార్.
చదువు నాన్న.
చదువుతాను సార్. కాయ, కారం, కాగడ, కాడ, కాలం, కాపల, గాలం, గాబర, గానం, గాతం.
Very good.
గంగాళం, గారభం, గరాభం, చాప, చాట, చామ, ఛాయ, చాలా, జాతర, జాన, జాన, జావ, జమ.
గారాబం. Very good.
జాగారం, జాగా, జాతం, జాతకం.
జాతం.
టాటా, టాకా, టమాటా, డాబా, తార, తాళం, తాపం, తామర, తారకం, తాత, తాట, దారం, దాహం, దానం, ఆధారం, దా నాప, నార, నావ, నాశనం.
నాప. Very good.
నాగ, పాప, పాపం, పాట, పాక, పానకం, పావల, అపాయ, పావాల, అపాయం, ఉపాయం, పాతర, భాషర, భావ, బాణ, బాధ, భాష, భావం, భారం, మాట, మాయ, మామ, మాత, మానం, మాపానం, మాపనం, మానవ, మాసం, మంద, యాతన.
పావాల. మాపనం. యాతన. Very good.
యాగం, యాస, యానం, యావ, యాదవ, య- రాగం, రాత, రాచ,
వరాహం.
వరాహం, లాభం, లాల, పాలస, పలాస, లక్షణం, లాంఛనం, లావ, తాళ, వాన, వాసన, వారం, వాత, వాదన, వాచకం, వాలకం, వాట, శాసనం, శాకం, శాప, శాపం, శాఖ, శాఖ, శాల.
పలాస. లాంఛనం. శాఖ. శాల. సుధీర్, ఎక్సలెంట్ చదివిన బాబు. పిల్లలు, ఈరోజు మా పాఠశాల పిల్లలు ఎంత చాలా శ్రద్ధగా వింటున్నారు చూడండి. ఒకసారి మా పిల్లలందరినీ చూసి ఒకసారి లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you Sudheer, మరొకసారి నీకు thank you. పిల్లలు, క్లాప్స్ కొట్టండి సుధీర్కి.